Narasaraopet మండలం లింగంగుంట్ల అగ్రహారంలో బుధవారం వినాయక చవితి సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ప్రత్యేకంగా తయారు చేయించిన ఇరవై ఐదు కిలోల లడ్డూను వేలంపాట వేశారు. లింగంగుంట్ల వారియర్స్ ఆధ్వర్యంలో యువత ఇరవై మూడవ వార్షికోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఇరవై ఐదు కిలోల లడ్డూను బాపతి కృష్ణ చైతన్యారెడ్డి నిర్వాహకులకు అందించారు. బుధవారం జరిగిన వేలంపాటలో లక్ష నలభై వేల రూపాయలకు టి జయభారత్ రెడ్డి లడ్డూను సొంతం చేసుకున్నారు. వేలంపాటలో లడ్డూను సొంతం చేసుకోవడం ఆనందంగా ఉందని జయభారత్ రెడ్డి అన్నారు.
వినాయక చవితి రోజున భారీగా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇది ఇరవై మూడవ వార్షికోత్సవం. గ్రామ పెద్దల సహాయ సహకారాలతో ఏటా మేము నిర్వహిస్తూ ఉంటాం. అలానే ఈ కార్యక్రమంలో భాగంగా నిన్న జరిగినటువంటి లడ్డు వేలంపాట కార్యక్రమంలో భరత్ కుమార్ రెడ్డి గారు ఇరవై ఐదు కిలోల లడ్డుని లక్షా నలభై వేల కై కైవసం చేసుకోవడం జరిగింది. అలానే ప్రత్యేకంగా మా పందిరిలో కార్యక్రమం ఏంటంటే స్త్రీలకు ప్రత్యేకంగా లడ్డు వేలంపాట పెడతా ఉంటాం. పదకొండు కిలోల లడ్డుని అనితా గారు కైవసం చేసుకోవటం జరిగింది. వాళ్ళందరికీ మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.